అలిపిరి కాలినడక మార్గంలో ఇటీవల చిరుతపులుల సంచారం ఎక్కువైంది. ఇప్పటికే పలుమార్లు చిరుతపులులు కంటపడడం, టీటీడీ అధికారులు భద్రతా చర్యలు తీసుకోవడం జరుగుతూనే ఉన్నాయి. వన్యమృగాలు నుంచి భక్తులకు రక్షణ కల్పించడం కోసం టీటీడీ అటవీశాఖ అధికారులు, ప్రభుత్వ అటవీశాఖ అధికారులు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. దీనిపై మా ప్రతినిధి నారాయణ రెడ్డి మరింత సమాచారాన్ని అందిస్తారు.
అలిపిరి నుంచి తిరుమలకు వెళ్లే కాలినడక మార్గంలో ఇటీవల కాలంలో చిరుతల సంచారం ఎక్కువగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అదేవిధంగా కాలినడక మార్గంలో వెళ్లే భక్తులకు కూడా ఈ యొక్క చిరుతపులులు కనిపించిన సంఘటనలు కూడా అనేకం ఉన్నాయి. అదేవిధంగా తిరుమలకు వేసవి సెలవుల నేపథ్యంలో తిరుమలకు భక్తులు వచ్చే రద్దీ కూడా ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో కొంతమంది భక్తులు కూడా ఈ యొక్క చిరుతల సంచారం పట్ల కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా ఈ యొక్క వన్యప్రాణుల సంచారం పట్ల కూడా టీటీడీ అధికారులు వెంటనే అప్రమత్తమైనారు. దీనికి సంబంధించి పులుల నుంచి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, భక్తుల నుంచి పులులకు కూడా, చిరుత పులులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా కూడా టీటీడీ అధికారులు కొన్ని నిర్ణయాలు తీసుకొని ఆ దిశగా కూడా ప్రణాళికలు రూపొందించి వాటిని అమలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. అంటే ప్రధానంగా ఘాట్ రోడ్లో కానీ, అదేవిధంగా ఈ నడక మార్గంలో కానీ చిరుత పులులు కనిపించిన వెంటనే వాటిని కదలికలను గుర్తించి భక్తులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టడానికి నడక మార్గంలో ఉన్న 7వ మైలు వద్ద ఓ కమాండ్ కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి టీటీడీ అధికారులు ఓ ప్రతిపాదనను సిద్ధం చేశారు. ఈ ప్రతిపాదన దిశగా చర్యలు కూడా చేపట్టబోతున్నారు. అదేవిధంగా శ్రీవారి మెట్టు మార్గం నుంచి తిరుమలకు వెళ్ళే మార్గంలో కూడా ఓ కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి ఆ కమాండ్ కంట్రోల్ రూమ్లో నిరంతరం ఒక 30 మంది రెస్క్యూ టీమును కూడా అందులో సిద్ధంగా ఉంచే విధంగా కూడా చర్యలు చేపట్టబోతున్నారు. ప్రధానంగా ఈ యొక్క వన్యప్రాణుల సంచారాన్ని గుర్తించడానికి టీటీడీ అధికారులు గతంలో 150 ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేశారు వివిధ ప్రాంతాల్లో. అయితే వాటి స్థానంలో అత్యాధునికమైన సాంకేతిక పరిజ్ఞానం కలిగిన సోలార్ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఒక 70 సోలార్ కెమెరాలను కూడా ఏర్పాటు చేసి వాటి ద్వారా నిరంతరం ఆ యొక్క పర్యవేక్షిస్తున్నారు. అయితే ఈ యొక్క దృశ్యాలన్నీ తిరుపతిలోని బయోమెట్రిక్ వద్ద ఈ యొక్క ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి మానిటరింగ్ చేస్తున్నారు. అయితే అత్యవసర పరిస్థితుల్లో ఆ యొక్క జరిగిన సంఘటనా స్థలానికి చేరుకోవాలంటే కొంత ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క కమాండ్ కంట్రోల్ రూమ్ను నడక మార్గంలోనే ఏర్పాటు చేస్తే కొంత ఉపయోగకరంగా ఉంటుందనే ఆలోచన కూడా టీటీడీ చేస్తుంది. ఆ దిశగా కూడా ఆ యొక్క టీటీడీ అధికారులు, అదేవిధంగా ఫారెస్ట్ అధికారులు కూడా దీనిపైన సమగ్రంగా చర్చించి ఓ ప్రణాళిక రూపంగా కూడా ముందుకెళ్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా నడక మార్గంలో భక్తులు తినుబండారులను వేస్ట్ తినేసి ఎక్కడ పడితే అక్కడ వేయడం వల్లే వాటి కోసం ఈ జింకలు, అదేవిధంగా కుందేళ్ళు, పందులు రావడం, వాటి కోసం చిరుతపులులు రావడం కూడా జరుగుతుందని చెప్పి కూడా అధికారులు గుర్తించారు. అంటే చిరుతపులులు సులభంగా వేటాడడం కోసం ఆ యొక్క డస్ట్బిన్ల వద్ద కాపు కాసి ఆ యొక్క జంతువుల కోసం కాపు కాయడం, అవి మనుషులకు కనిపించడం, భక్తులకు కనిపించడం కూడా జరుగుతుంది. అంటే పూర్తిగా ఆ వేస్ట్ని ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఉండే విధంగా కూడా అధికారులు చర్యలు చేపట్టాలని కూడా టీటీడీకి ఫారెస్ట్ అధికారులు సూచించినట్లు కూడా తెలుస్తుంది. అంటే ప్రధానంగా ఈ యొక్క చిరుతల సంచారం ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఒక భక్తులను కూడా అవేర్నెస్ కల్పిస్తూ నడక మార్గంలో కూడా వాళ్ళని తిరుమలకు పంపే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒంటరిగా ప్రయాణం చేయకుండా గుంపులు గుంపులుగానే ఒక నడక మార్గంలో వెళ్ళాలని కూడా టీటీడీ అధికారులు భక్తులకు సూచిస్తున్నారు. మరోవైపు అంటే వృద్ధులు, పిల్లలు కొంత ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు పిల్లల్ని, వృద్ధుల్ని అనుమతించాలని చెప్పి కూడా అనుమతించాలనే ఆలోచనలో కూడా టీటీడీ అధికారులు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే గతంలో ఇదే విధంగా కూడా అనుమతించారు. అంటే 12 సంవత్సరాల లోపల ఉన్న పిల్లల్ని 2 గంటల వరకే అనుమతించి ఆ తర్వాత నిలుపుదల చేశారు. ప్రధానంగా ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకే భక్తులను కూడా అనుమతించాలనే యోచనలో కూడా టీటీడీ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే పూర్తిగా ఒక చిరుతల సంచారం ఎక్కువ ఉన్న నేపథ్యంలో అంటే 2 రోజుల క్రితం ఎలుగుబంటి తన పిల్లలతో కూడా సంచరించిన దృశ్యాలు కూడా ఆ యొక్క సోలార్ కెమెరాల్లో కూడా బందీ అయిన దృశ్యాలను కూడా అధికారులు గుర్తించి ఈ యొక్క నిర్ణయానికి వచ్చినట్లు కూడా తెలుస్తుంది. అంటే చిరుతపులులు సంతతి కూడా ఈ యొక్క శేషాచల అటవీ ప్రాంతంలో ఎక్కువగా పెరగడం కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే పూర్తిగా ఈ యొక్క వన్యప్రాణులకు ఆవాసంగా ఉన్న ఈ యొక్క శేషాచల అటవీ ప్రాంతం కాంక్రీట్ జంగల్గా మారుతున్న నేపథ్యంలోనే ఆ యొక్క జంతువులు కూడా జనవాసాల్లోకి వచ్చి కొంత ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే పూర్తిగా జంతువులను వాటి యొక్క నివాస ప్రాంతాల్లోనే ఉండే విధంగా కూడా చర్యలు చేపట్టే విధంగా కూడా టీటీడీ అధికారులు, అదేవిధంగా ఫారెస్ట్ అధికారులు కూడా చర్యలు చేపడుతున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9tv, Tirupati.